హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ముందుగా వీడియోలోకి వెళ్తే వీడియోని కూడా తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు కొంచెం ఎనర్జీ కింద అయితే ఉంటుంది. కొంచెం వర్క్ ఉండడం వల్ల ఈ 2 వారాలు వీడియోస్ అయితే తీయడం అయితే కుదరలేదు. గేదెలు అయితే కొనడం జరిగింది, అమ్మడం జరిగింది, కానీ వీడియోస్ తీయడం అయితే కుదరలేదన్నమాట. అందువల్ల వీడియోస్ అయితే ఏమి అప్లోడ్ చేయలేదు. ఇప్పుడైతే ప్రస్తుతం అయితే ఈ తొలిసూరిపై అయితే మన దగ్గర అవైలబుల్గా అయితే ఉంది. ఇది ఈని 15 రోజుల్లో అయితే అవుతుంది. పోతు పిల్ల ఉందన్నమాట దీనికి, మగదూడ. గేదె అయితే పెయ్యి అయితే చాలా మంచిది. ఇది ఉదయం 3:30, సాయంత్రం 3:30 పాలైతే ఇస్తుందన్నమాట ప్రస్తుతానికి ఇప్పుడైతేని. ఒకవేళ ఎవరైనా సరే కావాలి అంటే మంచి తొలిచూరి ఈని గేదె కోసం, లేతని గేదె కోసం చూస్తూ ఉంటే పైన స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. దీన్ని అడ్రస్ వచ్చి గొల్లల మామిడాడ. ఎవరైనా సరే మంచి తొలిచూరిపోయి, అలాగే ఒకవేళ ఇప్పుడు కొనుక్కుని తర్వాత తడిపి మీద అమ్మేద్దాం అనుకున్నా సరే తడిపి మీద ఎంత లేదనుకున్నా ఒక 60,000 దాకా వస్తుంది అన్నమాట. చిన్న చిన్న గేదెలే, నార్మల్లే 2 ఈతలు 3 ఈతలు గేదెలే అమ్ముతున్నాయి 50,000 పైన. ఇది తొలిచూరి పెయ్య, బుర్ర కూడా మంచిది. అలాగే గేదె కూడా చాలా బాగుంటుంది. వెనకాల పొదుగు కూడా చాలా బాగుంటుంది. ఇది ఉదయం పాలు తీసేసిన తర్వాత తీస్తున్న వీడియో అన్నమాట. కొంచెం వర్క్ ఉండడం వల్ల అంతగా కుదరలేదు, అందువల్ల నార్మల్గా లోపల ఉన్నప్పుడు తీసాను. బయట ఉన్నప్పుడు అయితే ఇంకా క్లియర్గా కనబడుతుంది గేదె అయితేని. గేదె అయితే చాలా బాగుంటుంది. అసలు ఎంత కుదురంటే అంత కుదురు అనమాట. లేడీస్ కూడా కూర్చొని పాలు ఎంచక్కడ ఈజీగా తీసుకోవచ్చు. అసలు తొలిచూరి పెయ్యి సనకొట్లు అంటే నమ్మలేము, అలా ఉంటాయన్నమాట. సనకొట్లు 4 కూడా పంచిపెట్టినట్టు వెనకాలే పడుకు ఎదురే కూర్చొని ఆడవాళ్ళు చిన్నపిల్లలు కూర్చొని తీసినా కూడా తీసొచ్చు అనమాట. అసలు ఎలా కూడా కోలు కదపదో. తొలిసూరి పెయ్యిల్లో చాలా నేను మరి ఎంత కుదురైతే చూడలేదు. ఎత్తిన కోళ్ళు ఇలా దించదనమాట, సారీ దించిన కోళ్ళు ఇలా ఎత్తదనమాట. ఎలా పెట్టిన కోళ్ళు అలా ఉంటుంది. అంటే అంత కుదురని చెప్తున్నాను అంతే. ఒకవేళ ఆడవాళ్ళు ఎవరైనా తీసుకోవాలంటేని. గేదె అయితేనే దూడైతే అదనమాట, పోతుపిల్ల. దీనికి కాస్ట్ వచ్చి చెప్పడం అయితే 1,10,000 అయితే చెప్తున్నాము. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఇది తడిపి మీద అమ్మినా కూడా 60,000 ఎక్కడికి పోవన్నమాట. ఇది ప్రస్తుతానికి అయితే 4 పళ్ళ మీద అయితే ఉంది. 4 పళ్ళు అయితే వేసిందనమాట. ఇది మల్చూరి ఎత్తుకే ఇంకో ఎంత గేదె అవుద్ది నాకు తెలిసి, చూసుకోవచ్చు. ఒకవేళ ఎవరికైనా కావాలంటే ఇప్పుడు గేదెల రేట్లను బట్టి నేనైతే నార్మల్గా 1,00,000 రూపాయల కింద ఏ గేదె కూడా ఏ ముసలి గేదెలు అమ్ముతున్నారు. అటువంటిది తొలిచూరు పెయ్యి మంచి రకమైన పెయ్యి కావాలి అంటే ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, బేరం అయితే ఆడుకోవచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో అయితే వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే డైలీ ఇప్పటి నుంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం అయితే జరిగిద్ది అనమాట. కొంచెం వర్క్ ఉండడం వల్ల అయితేనే వాళ్ళు మాత్రమే కుదరలేదు. ఒకవేళ ఎవరికైనా కావాలంటే ఈ గేదె స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, అడ్రస్ వచ్చి గొల్లల మావిడాడ.
అలాగే మన దగ్గర ఇంకో రెండు కొండవి తొలిచూరిది శివుడి గేదె ఒకటి, అలాగే ఒక తడిపి గేదె ఒకటి ఉంది. దాని వీడియోస్ వీలైనంత త్వరగా అప్లోడ్ చేయడం అయితే జరిగిద్ది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఎవరైనా సరే గేదెలు మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయాలి అంటే పైన స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఒక 500 ఫోన్పే అయితే తీసుకుంటాం జరుగుతుందన్నమాట, చేయవలసి ఉంటుంది గేదె వీడియో అప్లోడ్ చేయడానికి ముందే. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా అమ్మదలుచుకున్న వాళ్ళు ఉంటే స్క్రీన్ ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, అలాగే వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.